ఏంటి మామ ఊరికే ఇంటి అంతా
కోడి పుంజులు తీస్తున్నాం, భలే ఉంది కదా కోడి ఇది.
అడుగుతాను మామ, పదివేలకి అడిగినారు.
అదే
అదే
అదే ఇదే
పదహైదు వేలు చెప్తాండా.
అదే
అదే ఎర్రదే
ఎట్లా పాలు చేస్తారు వాళ్ళు పక్క వాళ్ళు.
లే వాళ్ళవే.
ఎవరు ఇవే?
పదహైదు వేలు చెప్పినా.
అది ఇదే అదే ఇది
అదే అదే ఎర్రదే. ఇది పదివేలు.
ఇది బెడసేనా?
ఇది బెడస తోకంతా పీకేసినాడు, తొక్కలు పడుతుంది కోడిది. అది తొక్కలు పడుతుంది. దాని పిల్లలు అడుగుతున్నారు ఇప్పుడు, ఎర్రదాని పిల్లలు లేవు.
ఇప్పుడు పుంజా నువ్వు అంటాను పెట్ట.
పుంజు మామ, ఆ పుంజు పదమూడు అంత మాత్రం ఎత్తిపోతామంటాను. పదహైదు చెప్పితే అన్నా జాస్తి చెప్తున్నావు. మన దీని జతలో ఇచ్చేసినంట ఆయన.
దీని చేతలాడుదా ఎంతకో ఇది ఇమ్మను, ఎంతకి ఇస్తాడు?
పదివేలకి ఇచ్చినంట ఈ పుంజ. ఏంటి మామ మనకు, ఏంటి మనకు
ఏ నేను కట్టేసి మేపుతా,
వద్దుగా ఉండు. ఏంటి మామ అడవిలో ఇబ్బంది వాళ్ళంటే ఫ్యామిలీ ఉండారు కాబట్టి.
పురుగులు కట్టేసి మేపుతా.
బాబ్బా వారి నీ పాసు వల చూడు, ముక్కు చూడు మామ ఎట్లుంది ఇది.
కాదా ఇది పందానికి భలే ఉంటుంది తెలుసా? కాళ్ళు చూడు ఎట్లుండే దానికి.
నేత పిల్ల మామ ఇది ఇంకా చూడుదా.
ఇస్తాడేమో అడుగు పట్టపోతా.
ఏంటి గమ్ముడు.
కాళ్ళు అనేది పుట్టులు ఉన్నాయి దీనికి కాళ్ళు ఇంకా దూలాలు ఉన్నట్టున్నాయి.
దాన్ని ఎక్కువ లైక్ చేస్తాను మామ, ఆ దాన్ని ఎక్కువ లైక్ చేస్తాను ఇంకా దీనికంటే.
అది ఎక్కువ లైక్ చేస్తానంటే అది హైట్ ఉంది కోడి.
అది ఇంకా పిల్ల అంట, ఆరు నెలల పిల్ల అదే.
ఎగరటంలో అనేది అంటే నీకు ఒక విషయం తెలుసా, గెలిచేది ఇదే.
ఇదే నల్లదే.
నెమిలి
ఇట్లాంటివి రెండు అట్లాంటివి రెండు ఉండే, అవి రెండు అమ్మేసినాడు. అదొకటి ఇదొకటి అమ్మేసినాడు. ఇది పెట్టుకున్నాడు,
ఇస్తాడేమో అడుగు.
రెడీగా ఉన్నాడు. ఈడేమో ఇప్పుడు అంటే ఇది ఇంకొక గుడ్లు పెట్టించుకొని మళ్ళీ అమ్మాలన్నా అంటే
ఇంకా ఆరి రాలే దీనికి, ఇంకా ఆరి మలచలేదు, ఇంకా మలిచింది ఇప్పుడు అంతే. లేతది ఇది చాలా.
ఎందుకు వేసుకుంటుంది మొన్నంతా. తోడు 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 తోడు.
నువ్వు అవన్నీ పెట్టి పెడతావు, నెక్క నీకు ఫోన్ చేస్తా.